నువ్వు పశ్చాత్తాపపడి కన్నీరు కారుస్తూ దేవుణ్ణి అడుగు, దేవా నన్ను క్షమించయ్యా, మారు మనసు లేక నేను బ్రతుకుతున్నానయ్యా, ఇంకా పాత పద్ధతులే, పాత కక్షలే, పాత అలవాట్లే, ఎక్కడ నాలో మార్పు లేదు. క్రీస్తుని అంగీకరించానని బయటికి చెప్తున్నాను కానీ ఎక్కడ నాలో మార్పు లేదు. నేను అట్టి జీవితం నాకొద్దు ప్రభువా, నాకు సహాయం చేయండి దేవుణ్ణి అడుగుదామా? అందుకే మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తము మారు మనసు నొంది తిరగండి, ఈరోజు తిరగండి. ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఈరోజు నువ్వు ఆయన అడిగినట్టయితే ఆయన నీ నీ తట్టు తిరిగి నిన్ను విడిపించి నూతన మనస్సును నీకు ఇస్తాడు, నూతన మనస్సును నీకు దయచేస్తాడు. ఆ నూతన మనసులో కేవలము యేసు ప్రేమ తప్ప వేరే ఏమీ ఉండదు. యేసయ్య ప్రేమను పొందుకొని.